Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మేము రీసెంట్గా ఒక ఫంక్షన్ ఉందంటే దానికోసం షాపింగ్ అని వెళ్ళాము. సో మేము ఎక్కడైతే ముందు నుంచి అంటే లాస్ట్ ఇయర్ ఎక్కడైతే ఉన్నామో సో మళ్ళీ అక్కడికే వచ్చేసాము షాపింగ్ కోసమని. ఇక్కడ చాలా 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 బాగుంటాయి యాక్చువల్లీ, అంటే మెయిన్గా జెంట్స్కి అయితే ఇంకా ఇంకా బాగుంటాయి. సో ఇక్కడైతే ఈ రోడ్ అంతా కూడా అన్ని షాప్సే. సో కొంచెం ముందుకెళ్తే మనకి టెంపుల్స్ మీకు చాలాసార్లు చూపించాను కదా, మనకి శివుడు టెంపుల్ ఉంటుంది అండ్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందని. సో మనం ఒక్క ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళామంటే డెఫినెట్గా కొన్ని అయితే మిస్ అవుతాం, డెఫినెట్గా ఎవరైనా అంతే కదా. బట్ ఇక్కడ మాత్రం నేను ఏమి మిస్ అవుతున్నానంటే టెంపుల్స్ని చాలా మిస్ అవుతున్నాను. అంటే ఇక్కడ ఎట్లా అంటే మనకు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి టెంపుల్స్ అన్నీ, బట్ ఇక్కడ మేము ప్రజెంట్ ఉన్న ఏరియాలో అయితే ఏ టెంపుల్స్ ఎక్కువ ఎక్కడున్నాయో తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంత పర్టిక్యులర్గా అయితే అస్సలు లేదు. సో రాగానే ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళేసాము. ఇక్కడ ఇది వచ్చేసి శివుడి టెంపుల్. మేము వెళ్ళినప్పుడు కొంచెం స్పెషల్ డే ఉండింది. అంటే ఇప్పుడు శ్రావణ మాసం అంతా కూడా సోమవారాలు చాలా బాగా చేస్తారు కదా, మామూలుగా శుక్రవారాలతో పాటు సోమవారం కూడా బాగా చేస్తారు కాబట్టి ఇక్కడ సోమవారం చాలామంది దేవుడికి సంబంధించినవి, అమ్మవారికి సంబంధించినవి చాలా చదువుతూ ఉన్నారు. సో టెంపుల్ వచ్చేసి ఇలా ఉంటుంది. మేము వచ్చేసి ఈవినింగ్ వెళ్ళాము. సో చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది అండ్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి మా బాబు నాగులు ఉంటాయి కదా, సో నాగదేవతల చుట్టూ ఫుల్గా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాడు. అంటే నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ పూజ చేసినప్పుడు నాతో పాటు ఈయన కూడా చేసేవాడు. సో అలా కొంచెం అలవాటైంది. పిల్లలకి అంతే కదా, మనం ఏం చేసినా కూడా అంటే ఈజీగా అలవాటు అయిపోతుంది, మనం ఏం చెప్పినా కూడా ఈ ఏజ్లో మెయిన్గా. సో హాఫ్ అన్ అవర్ పైన ఉండేసి ఇక్కడ వెళ్ళేసాము. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. యాక్చువల్లీ ఇంకెక్కువసేపు ఉందామంటే టైం లేదు. సో ఈవినింగ్ కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి ఎక్కువ నైట్ అయిపోతుంది అన్నట్టుగా మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతా ఉన్నాము. బట్ చాలా చాలా మిస్ అయిపోతున్నాం టెంపుల్స్ నిజంగా. ఇక్కడ ఉన్నప్పుడు అయితే రెగ్యులర్గా వచ్చేదాన్ని నేను, మా బాబు, ఒకసారి ముగ్గురం కూడా వచ్చేవాళ్ళము. ఎక్కువ నేను మా బాబు. ఒక్కోసారి టైం లేదంటే మా బాబు స్కూల్కి వెళ్ళినాక మార్నింగ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాం కదా షాపింగ్ అని. సో మా హస్బెండ్ అండ్ మా బాబు షాపింగ్ రెండు ఇద్దరి కోసం వచ్చాము. నాది అయిపోయింది కదా, ఆల్రెడీ ఒక వీడియోలో చూపించేశాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి కొంచెం ఫంక్షన్ వేర్గా ఉండే క్లాత్స్ అంటే లైక్ షర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాడు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం తస్మై శ్రీ గురవే నమః.
స్కూల్లో చెప్పింది గుర్తొస్తే ఇంకా అవన్నీ నాతో చెప్పేస్తా ఉన్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్, సో ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, సో దానికోసమని నేనే అంటే ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన ఇలా చిన్న చిన్నగా నేనే బీడ్స్తో స్టిచ్ చేసేస్తా ఉన్నాను. సో ఆల్రెడీ మనకి ఎలా ఉంటుందంటే వర్క్ అయినా ఇంకా ఏ వర్క్ అయినా లైక్ ఎంబ్రాయిడరీ కంప్యూటర్ వర్క్ అయినా లేదంటే ఇలా కొంచెం బీడ్స్తో వచ్చేసి స్టోన్స్తో వచ్చే ఆరీ వర్క్ ఎలాంటివైనా కూడా స్టిచ్చింగ్ కంటే అంటే కంప్లీట్ అవ్వకముందే మొత్తం చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తారు కదా. బట్ ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం ప్లెయిన్గా వచ్చింది. ఇది కోట్ మోడల్ అంటే నార్మల్ బ్లౌజ్ కంటే కోట్ పైన వచ్చేస్తుంది కదా ఒకటి ఇలాగా. సో అది చాలా ప్లెయిన్గా ఉండేసరికి నేనేం చేసానంటే నా దగ్గర ఉండేవాడితో నేనైతే ఇక్కడ చేసేస్తా ఉన్నాను.
అండ్ ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకుంటా ఉన్నాను చిన్న చాక్ పీస్తో. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే ఎప్పుడో two two and half years back తీసుకున్నవి. నార్మల్గా బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేటప్పుడు ఇవన్నీ తీసుకున్నవి. సో దాంట్లో ఇది కూడా వచ్చాయి. సో ఇప్పటివరకు యూజ్ చేయలేదు. సో దీనికోసమే ఉన్నట్టున్నా అని నాకు అనిపించింది. సో ఇవైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఇట్లా సైడ్కి పెట్టేశాను. అండ్ రిమైనింగ్ బీడ్స్ ఉంటాయి కదా గోల్డ్ కలర్వి, అవేమో ఇక్కడ బయట షాప్లో తీసుకున్నాను. ఇవి ఆన్లైన్లో అయితే తీసుకోలేదు. సో ఇవన్నీ కూడా ఇలా లైట్గా స్టిచ్ చేశాను. లైట్గా మీన్స్ పర్లే, అంటే నేను ఆల్రెడీ వేరే బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నాను ఇలా బీడ్స్తో. అంటే మనకి వర్క్ వర్క్ వచ్చే బ్లౌజెస్ ఉంటాయి కదా, హ్యాండ్ వర్క్ బ్లౌజెస్. సో దానికి ఎలా ఉందో నేను కూడా ఇలా త్రీ త్రీతో చేసేద్దాం అనుకున్నాము. సో ఇవి వచ్చేసి ఇంకా బీడ్స్. సో దీంట్లో మనకి చాలా సైజెస్ దొరుకుతాయి. బట్ నాకైతే ఇక్కడ నేను దగ్గర తీసుకున్న దాంట్లో అయితే ఇదే లాస్ట్ సైజ్ అన్నారు. సో చిన్న సూది ఉంటుంది కదా నీడిలు, సో దాంతో మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం టైం టేకింగ్ బా కాకపోతే ఏంటంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మనం నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గా ఉండేది, చాలా ఫాస్ట్గా అయిపోయి, టైం లేదు యాక్చువల్లీ. సో చాలా ఫాస్ట్గా అయిపోయి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే మనకి దారం ఉంటాయి కదా ఉండలు. సో ఇది నేను చెప్పాను కదా థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేటప్పటివి అని. సో ఈ దారం కూడా అప్పటిదే గోల్డ్ కలర్ తీసుకున్నాను. గోల్డ్ కలర్ అయితే మనకి బాగా కనిపిస్తుంది. అండ్ that బ్లౌజ్లో మనకు గోల్డ్ కలర్ ఎక్కువ ఉండింది కాబట్టి నేను ఇంకా తీసుకున్నాను. లేదంటే పర్పుల్ కలర్ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్లీ నా దగ్గర పర్పుల్ కలర్గా ఉండింది, బట్ గోల్డ్తో అయితే బాగుంటుంది. అండ్ బీడ్స్ కూడా గోల్డ్ కదా, సో అందులో కలిసిపోతుంది అన్నట్టుగా నేను ఇంకా అదే తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ మనము కొన్ని ఉంటాయి కదా, అంటే మనము ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మనకి గ్లూతో అతకబెట్టుకునేవి ఉంటాయి కదా మనకి, అంటే క్లాత్ పైన అతకబెట్టే గ్లూ సపరేట్గా దొరుకుతుంది కదా. సో అలా అతకబెట్టుకునేటివి కూడా ఉంటాయి. బట్ ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి. కాకపోతే మళ్ళీ అతకబెట్టేవి మళ్ళీ మన గమ్ము పోతే మళ్ళీ వెళ్ళిపోతే, ఈ బీడ్స్ ఒకటే కుట్టేసిన స్టిచ్చింగ్ బాగా చేసి ఉంటాం కాబట్టి అవి ఒకటే ఉంటాయి, మధ్యలో వెళ్ళిపోతాయేమో అన్నట్టుగా నేనైతే అనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్న సూది ఉంటుంది కదా, సో దానికి మొత్తం దారం పెట్టేసుకుని లాస్ట్లో చిన్న నాట్ వేసేసుకోవాలి. అప్పుడైతే మనకి ఈజీగా ఉంటుంది రాకుండా, ఇది అందరికి తెలిసిందే కదా. సో నేను ఎలా చేస్తాను అంటే త్రీ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా గోల్డ్ కలర్వి, చిన్న సైజు, అంటే దీనికంటే చిన్న సైజు కూడా ఉంటాయంట. బట్ నాకు దీనికంటే సైజు చిన్నదైతే అసలు దొరకలేదు. అంటే ఆ షాప్లో అడిగితే ఇదే లాస్ట్ సైజు మా దగ్గర, అంటే ఇంకా పెద్ద బీడ్స్ ఉన్నాయి, సో ఇదే లాస్ట్ అనేసరికి ఇవే తీసేసుకున్నాను. ఇంకా అంటే యాక్చువల్లీ తీసుకొని అప్పుడే టూ వీక్స్ అయిపోయింది. బట్ స్టిచ్చింగ్ చేసింది ఎప్పుడంటే రేపు ఫంక్షన్ అంటే ఈరోజు చేశాను. అంటే మనకి అంటే అనొద్దు కానీ అంటే ఎలా ఉంటుందంటే ఎప్పుడు కావాలో అప్పుడు కాకుండా కొంచెం అర్జెంటుగా ఉన్నప్పుడే మనకి కుట్టేయాలన్నట్టుగా, అంటే ఆ థాట్ అప్పుడు అనిపిస్తుంది కదా. సో నేను అలాగే ఫస్ట్ అయితే కింద నుంచి మామూలుగా నీడిల్తో ఇలా తీసేసుకొని పైనకి మనం ఎన్ని బీడ్స్ కావాలనుకుంటున్నామో అన్ని బీడ్స్ ఇంకా మనం ఈ నీడిల్లోకి వేసేసుకోవడమే. సో చాలా సింపుల్గా అయిపోతుంది. ఏంటంటే కొంచెం ప్లెయిన్గా ఉన్న వాటికి మనం ఇలా హ్యాండ్స్తో స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనం చేస్తే ఇంకో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అదొక డిఫరెంట్ సాటిస్ఫాక్షన్.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనం కాబట్టి నీట్గా చేసుకుంటాము, కొంచెం టైం టేకింగ్ అయినా కూడా నీట్గా ఉంటుంది అండ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ త్రీ తీసుకున్నాను, మనం నార్మల్గా ఎన్నైనా తీసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా అంటే అక్కడక్కడ కనిపిస్తే బాగుంటుంది, గోల్డ్ కదా, అంటే gold colour beads and purple వచ్చింది. ఇది మీకు మేబీ వీడియోలో బ్లూ కలర్లో అనిపించవచ్చు, బట్ ఇది purple, so thick purple. So ఇలా ఫస్ట్ అను అనుకున్న తర్వాత ఆ త్రీ బీడ్స్ కూడా ఎంతవరకు అంటే డిస్టెన్స్ ఆక్యుపై చేస్తాయో చూసుకోవాలి, కొంచెం అంటే కరెక్ట్గా ఉండేట్టుగా చూసుకొని ఎక్కడైతే కరెక్ట్గా ఉంటుందో దాని నుంచి మళ్ళీ కిందికి ఒకసారి నీడిల్తో ఇలా అనేసేయాలి. అండ్ ఈ థ్రెడ్ అంటే ఈ దారం కూడా నీట్గా ఉందో చూసుకో, లేకపోతే ఏంటంటే మధ్యలో మనకి మళ్ళీ మధ్యలో ముడులు పడేసి అది కరెక్ట్గా రాదు, అంటే పర్ఫెక్ట్గా రాదు. ప్లస్ మధ్యలో ముడులు వచ్చేసినాయంటే మనం ఇంకా దారం అంతా కూడా బ్రేక్ అయిపోతుంది. సో అదొక్కటి చూసేసుకోవాలి. సో అలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొకసారి రీస్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఒక్కసారి స్టిచ్ చేసినామంటే బీడ్స్ పక్క జరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అండ్ కరెక్ట్గా కూర్చోవు మనకి క్లాత్ పైన. సో దానికోసమని మళ్ళీ సేమ్ ప్లేస్ ఏ ప్లేస్లో అయితే మనం ఫస్ట్ తీసుకున్నామో సో సేమ్ దాని పక్కనే నుంచి తీసుకొని మళ్ళీ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా, త్రీ బీడ్స్ మధ్యలోంచి కూడా ఇంకొకసారి నీడిల్ని అలా వేసేసేయాలి. సో అలా వేసేసి మళ్ళీ సేమ్ ఇంకా మనం కిందికి వేసేసాంగా నీడిల్ని, సో కిందికి కూడా కుట్టేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలా చిటికే వేసే లోపు అయిపోతుంది. కొంచెం ఏంటంటే టైం పాస్కి ఏదన్నా మూవీ అయినా లేదంటే ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా త్వరగా అయిపోతుంది. సో అలా అయితే మనకు తెలియదు కదా టైం అనేది. సో ఇలా సింపుల్గా చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇదే షేప్ చేయాలని లేదు, డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల షేప్స్ ఉంటాయి కదా, మీకు నచ్చిన షేప్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకి ప్లెయిన్ అయ్యేసరికి మంచిగా అంటే చూడగానే కనిపించేట్టుగా అంటే కాంట్రాస్ట్ కలర్స్ అలా తీసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందని నేనైతే ఇది తీసుకున్నాను. మనకి బీడ్స్లో కూడా రకరకాల వచ్చేస్తాయి కదా కలర్స్ అయినాయి. ఇక్కడ చూడండి మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. అలా చేసుకున్న తర్వాత టూ టైమ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింద నుంచి కూడా అది కరెక్ట్గా కూర్చోవాలి, అంటే ఎటు పక్కకు పోకుండా అంటే మళ్ళీ ఇంకొకసారి ఆ దారంతో చేసేసుకోవాలి. ఎందుకంటే మెయిన్గా వచ్చేసి ఏంటంటే మనము యాక్చువల్లీ స్టి బ్లౌజ్ స్టిచ్ చేయకముందే ఇదంత వర్క్ అంటే ఏమన్నా ఉన్నా కూడా చేసేస్ మనం చేసేసుకోవాలి first day. But already stitch చేసిన దానికి చేస్తున్నాను కాబట్టి ఇది నాకు ఓవర్ కోట్ అంటే పైనుంచి హాఫ్ కోట్ లాగా వచ్చేసరికి బ్లౌజ్ ఇలాంటి డిజైన్స్ మనం చాలా చూసుంటాం కదా. సో ఇలా వచ్చేసరికి ఏంటంటే నాకు కొంచెం అంటే పైనే థ్రెడ్స్ కనిపిస్తుందనే భయం అయితే లేదు, ఎందుకంటే ఇది కోట్ లాగా వచ్చేసరికి నాకైతే ఏమి ఇబ్బంది అనిపించలేదు. సో ఒకసారి టూ టైమ్స్ అలా కింద నుంచి స్టిచ్ చేసుకున్నామంటే ఇలా నీట్గా ఉండిపోతాయి. సో చూడండి ఇలా అన్నీ కూడా స్టిచ్ చేసేసుకోవడమే. నేనైతే ఆల్రెడీ చేసేసాను, అంటే ఇంకా కొన్ని ఉన్నాయి అంతే, ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయాలి, అంటే ఫైవ్ టు సిక్స్ ప్లేసెస్లో చేయాలి. రిమైనింగ్ అంతా అయిపోయింది. సో ఇలా సింపుల్గా చేసేసుకున్నామంటే మన చేతులతో చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇదే వర్క్ మనం బయట ఇచ్చి చూడండి అస్సలు ఎట్లా అడుగుతున్నారంటే నిజంగా అంటే బ్లౌజ్ స్టిచ్ చేయడానికే కానీ ఇలాంటి వర్క్స్కి కానీ మనం శారీకి కూడా అంత పెట్టుండం కాస్ట్, బట్ బ్లౌజెస్కి అంత పెట్టాల్సి ఉంటుంది. ఏంటంటే కొన్నింటికి బ్లౌజే హైలైట్గా ఉంటుంది కాబట్టి ఇంకా తప్పదు, అన్నట్టుగా చేసుకోవాలి. అండ్ that ఇంకోటి ఏంటంటే మనం రెగ్యులర్గా ఇలాంటి బ్లౌజెస్ ఏం వేసుకోం కదా, అంటే కొంచెం ఫంక్షన్ వేరివి ఏమైనా ఫంక్షన్స్ లైక్ ఫెస్టివల్స్ అలా మ్యారేజెస్ ఏమైనా ఉన్నప్పుడే కదా వేసుకునేది. సో ఎప్పుడో ఒకసారి కాబట్టి పెట్టేయాలక తప్పదు. బట్ నిజంగా బయట అసలు ఎలా తీసుకుంటా ఉన్నారంటే, అండ్ ఇలాంటి వర్క్కి కొంచెం అంటే వర్త్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది నాకు స్టిచ్ చేయడానికి ఈజీగా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పట్టిందంటే మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ తీసుకుని అంటే కంటిన్యూగా కూర్చొనే ఉండాలి కదా. అండ్ మనం ఈ పక్కన ఆ పక్కన చూస్తా ఇది స్టిచ్ చేయాలంటే కష్టమే. అక్కడే మైండ్తో పాటు మన కళ్ళు అన్నీ పెట్టి స్టిచ్ చేయాలి కాబట్టి కొంచెం టైం టేకింగే, బట్ తప్పదు. ఇంకా బయట వాళ్ళకి ఇలాంటి హ్యాండ్ వర్క్ అంటే కొంచెం టైం టేకింగే, బట్ వాళ్ళు డబల్ త్రిబల్గా మన దగ్గర ఛార్జ్ చేస్తూ ఉన్నారు నిజంగా. దీనికంటే కంప్యూటర్ వర్క్ ఇంకా ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కదా, సో అది బెటర్ అనిపిస్తుంది. బట్ ఈ బీడ్స్ వర్క్ అయినా లేదంటే ఆరీ వర్క్ అయినా లేదంటే ఇలా కొంచెం హ్యాండ్ స్టిచ్ చేసిన వర్క్ అయినా అది ఇచ్చే అంత లుక్ నాకెందుకో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఇవ్వమని నేను పర్సనల్గా ఫీల్ అవుతాను. బట్ కొన్నిటికి అవి కూడా బాగుంటాయి, కొన్నిటికి ఇవి కూడా బాగుంటాయి అన్నట్టు. సో ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇలాంటి డిజైనర్స్ ఏం కాకుండా ఇంకా చాలా చాలా ఉన్నాయి. లైక్ త్రీ లాగా కూడా కూడా చేసుకోవచ్చు ఒకేసారి ఫైవ్ ఒకేసారి మనం ఇప్పుడు నేను త్రీ పెట్టేశాను కదా నీడిల్లో, అలా కాకుండా ఒకసారి ఫైవ్ పెట్టేసి ఈ పక్కన టూ ఈ పక్కన టూ అలా కూడా పెట్టేసుకోవచ్చు. అదొక సింపుల్ డిజైన్ అయిపోతుంది. లేదంటే రౌండ్గా మధ్యలో ఒక బీడ్ పెట్టేసి చుట్టుపక్కలంతా కూడా రౌండ్గా కూడా చేసేసుకోవచ్చు. సో అలాంటిది ఒక అవుతుంది. సో నేను అలా అలాంటిది ట్రై చేద్దాం అనుకున్నాను హ్యాండ్స్కి. యాక్చువల్లీ ఒకటి చేశాను, అది చాలా టైం టేకింగ్ అండ్ పర్ఫెక్ట్ కూడా అస్సలు రావట్లేదు. అంటే ఇవి వచ్చినంత పర్ఫెక్ట్ అయితే అస్సలు రావట్లేదు. సో దానికోసమని నేనైతే ఇంకా అది వద్దనుకున్నాను. సో ఇలా అయితే సింపుల్గా చేసేస్తా ఉన్నాను నేను. మొత్తం కంప్లీట్ అయినాక ఇలా ఉంది. చాలా సింపుల్గా ఉన్నా కూడా మంచి లుక్ ఉందని నాకు అనిపించింది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.